Janasena party Central Andhra convener Baditha Shankar సారథ్యంలో కార్తీక మాసం సందర్భంగా vijayawada దుర్గమల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇంద్రకీలాద్రిపై lakshadeepostavm దుర్గమ్మ సన్నిధిలో అత్యంత ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా baditashankar దంపతుల చేతి మీదుగా 1000 మందికి పైగా పుణ్యస్త్రీలకు చీర, జాకెట్టు, పసుపు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu, AP deputy CM Pawan Kalyan నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ప్రజారంజకంగా పాలన చేస్తుందన్నారు. మన భారతీయులకు దుర్గమ్మ తల్లిని మించిన తల్లి లేదన్నారు. కన్న తల్లిని దైవంతో సమానంగా భావించి మాతృదేవోభావన చెప్పే సనాతన ధర్మం పుట్టినిల్లు ఈ భారతదేశంలో పుట్టడం మన అందరి అదృష్టమని అన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గగుడి డిప్యూటీఓ రతన్ రాజు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కార్తీక మాసం చివరి రోజు శుక్రవారం, అంటే శుక్రవారం రేపు ఎల్లుండ కార్తీక మాసం లాస్ట్ రోజు అమ్మవారి సన్నిధిలో లక్ష దీపారాధన చేయడం జరిగింది. అలాగే మహిళా మణి సోదరులందరికీ కూడా, పెద్దలకి అలాగే సోదరిమణులకి అందరికీ కూడా నా వంతుగా ఈ రోజు చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. అట్లాగే ఈ రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండాలని, ఈ దేశం సస్యశ్యామలంగా ఉండాలని మా pawankalyan గారు ఏదైతే సనాతన ధర్మం పాటించి ముందుకు నడుస్తున్నారో ఆ సనాతన ధర్మాన్ని భావించి ఈ రోజు నా వంతు సాయంగా ఈ చిన్న ఉదాహరణకి చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా సనాతన ధర్మం పాటించి అందరూ కూడా సేవా మార్గంలో నడవాలని, ప్రతి ఒక్కరూ సేవ చేసే భాగ్యం ఆ తల్లి కరుణిస్తుందని, అందుకే అమ్మవారి సన్నిధిలో లక్ష హారతులు దీపం వెలిగించి ఈ చీరల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అలాగే ఏ కష్టం వచ్చినా అమ్మవారిని దర్శించుకుంటే కష్టం తీరుతుందని ఒక మంచి నమ్మకంతో vijayawada ప్రజలు గాని ఈ రాష్ట్రంలో ప్రజలు గాని అందరూ కూడా అమ్మవారిని తలుసుకొని మీ పని చేసుకోండి, దిగ్విజయంగా నడుస్తుంది. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి అండగా ఉంటుందని కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ pawankalyan గారు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా నడిపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.